హాయ్ అండి, welcome to SR fashion 929. మళ్ళా రీస్టాక్ వచ్చేసిందండి మంగళగిరి పట్టు. అయితే మంగళగిరి పట్టులో మొన్నటిదాకా డ్యామేజీ అండి అమ్మింది. అయితే ఇవి డ్యామేజ్ ఏమి కాదండి, ఓకేనా? మనకి లాట్లో వచ్చాయి ఐటము, ఎక్కువేం కాదండి, ఒక 20 పీసెస్ వచ్చాయి అంతే. శారీస్ అయితే సూపర్ ఉన్నాయి. పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చింది. శారీ మొత్తం గ్రీన్ అండ్ రాణి కలర్ బార్డర్ అండి. శారీ మొత్తం కలర్ అయితే ఇలా వస్తుందండి, ఓకేనా? శారీ అయితే సూపర్ ఉందండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. కనపడట్లేదు అసలు నేను.
ఎక్కువ ఎందుకండి?
మంగళగిరి పట్టు అండ్ దీంట్లో మనకు వచ్చేసరికి కలంకారీ బార్డర్ వస్తుంది. మంచి మెరూన్ కలర్ అండి. ఇట్లా ఇది శారీ టోటల్. పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చిందండి. పళ్ళుకి చెక్స్ వచ్చాయి. పళ్ళు ఎలా వస్తే మనకి ఫ్లోరల్ ప్రింట్ అలాగే బ్లౌజ్ కూడా ఇస్తాడండి. ఇదంతా కూడా ఇలా వస్తుంది. శారీ ఇలా వస్తుందండి. ఎంత బాగుందో కదా శారీ, చాలా బాగుందండి. 2500 ma'am and free shipping. ఇవి డ్యామేజ్ ఏమి కాదు, మనకి ఛాన్స్ రేట్లో వచ్చే ఛాన్స్ రేట్లోనే ఇస్తున్నాను, అస్సలు మిస్ అవ్వద్దు. ఇంకోటి ఏంటో చెప్పనా, వీటిలో లంగావని స్టైల్ అస్సలు ఉందండి, వావ్ అన్నట్టు ఉందండి. ఇది పళ్ళు, ఇది శారీ మొత్తం టోటల్ ఇలా వస్తుంది చూడండి. మనకి ఇలా ఇది పళ్ళు వస్తుంది. నేను మీకు షార్ట్ వీడియో ఎందుకు పెడుతున్నాను అంటే మామూలుగా రేపు పెడతాను వీడియో. ఇదిగోండి, ఇది కుచ్చిళ్ళ దగ్గర లావెండర్ సూపర్ అంటే సూపర్ ఉంటుందండి, ఓకేనా? ఇది లంగావని స్టైల్, కుచ్చిళ్ళ దగ్గర లావెండర్ వస్తుంది, లైట్ లావెండర్. ఇదంతా కూడా థిక్ లావెండర్ వస్తుంది, ఓకేనా? లంగావని స్టైల్ వచ్చింది. ఇదిగోండి, దీన్ని కూడా ఇట్లా షార్ట్ వీడియోనే చేస్తున్నానండి. నేను రేపు మార్నింగ్ పెడతాను మీకు లైవ్, ఓకే? ముందే బుకింగ్ చేసుకునే వాళ్ళు చేసుకుంటారు కదా అని పెడుతున్నానండి. సూపర్ ఉంది కదా, క్రీమ్ కలర్కి గ్రీన్ కలర్ బార్డర్. శారీ అయితే చాలా బాగుంటుంది. ఇది లంగావని స్టైల్ కాదండి, ఓకేనా? కలంకారీ డిజైన్ సూపర్ అంటే సూపర్ ఉన్నాయండి. ఓన్లీ 2500 మ్యామ్. శారీ పళ్ళు, శారీ ఇలా వస్తుంది. ఆనియన్ పింక్, రాణి కలర్ అండ్ బ్లాక్ బార్డరు. శారీ అయితే ఎక్సలెంట్ ఉంటాయండి. ఇదిగోండి, సూపర్ ఉంది కదా శారీ, ఏమంటారు? వావ్ భలే ఉంది కదా, చాలా బాగుందండి. ఓకే, దీనికి పళ్ళు వచ్చేసరికి మెరూన్ పళ్ళు వచ్చింది, మెరూన్ కలర్ బ్లౌజ్, ఇట్లా మెరూన్ కలర్తో బ్లౌజ్ ఇస్తాడు. చాలా బాగుందండి. ఇందాక చూపించిన కలర్ వేరు, ఈ కలర్ వేరండి, చాలా బాగుంది. ఇది షార్ట్ వీడియోనేనండి. మీకు శారీ మొత్తం కూడా ఓపెన్ చేసి పిక్ శారీస్ పెడతాను. ఇది పళ్ళు. అండ్ ఇది కాక నాకు అడుగుతున్నారండి మంగళగిరి ఇంకా తేరా తేరా అని, పండగ దగ్గరలోకి వస్తుంది కదా, షార్ట్ వీడియో రేపు మార్నింగ్ పెడతాను. బ్లౌజ్ సూపర్ అంటే సూపర్ ఉందండి. 2500 మ్యామ్, ఫ్రీ షిప్పింగ్ అండి. డ్యామేజ్ ఏమీ రావు, ఎక్సలెంట్ పీసెస్ అండి. ఇది కూడా లంగావని స్టైలే. శారీ అయితే సూపర్ ఉందండి. ఇది చూసారా, ఇది కుచ్చిళ్ళ దగ్గర వస్తుంది. ఓకే, ఇది కుచ్చిళ్ళ దగ్గర చాలా బాగుంటుందండి. ఇది పళ్ళు. రీల్ పిక్ పెట్టరా అంటే నైట్ పెట్టలేనండి నేను. రీల్ పిక్ కావాలి అంటే మీకు శారీ కావాలంటే బుకింగ్ చేసేసుకోండి. నేను రీల్ పిక్ రేపు మార్నింగ్ పెడతాను, ఓకేనా? ఇదిగోండి పళ్ళు. అసలు ఏం కలర్ అండి బాబు, ఈ కలర్ ఎంత బాగుందో చూడండి.
ఇది కుచ్చిళ్ళ దగ్గరకు వస్తుంది. శారీ మొత్తం కూడా కుచ్చిళ్ళ దగ్గరికి ఇలా వస్తుంది. శారీ మొత్తం కూడా పింక్ అనమాట. ఇది ఈ కలర్ చాలా బాగుందండి. ఓకేనా? మీకు క్లారిటీగా అర్థమవుతుంది కదా అని ఇలా హాఫ్ వీడియోనే చూపిస్తున్నాను. ఫుల్ వీడియో కావాలంటే రేపు ఇస్తాను. ఓకేనా? Only 2500 ma'am. Excellent fabrics అండి. ఈ కలర్ చూడండి ఎలా ఉందో. ఇదిగోండి ఇలా ఇది పళ్ళు వస్తుంది మనకి. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసరికి మీకు చూపిస్తే పట్టుకోండి. ఇది పట్టుకోమ్మ. ఇది బ్లౌజ్ అండి. సూపర్ ఉంది కదా. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. చాలా బాగుందండి శారీ అయితే, అస్సలు మిస్ అవ్వద్దు. ఇదిగోండి ఇది హాఫ్ అండ్ హాఫ్ అనమాట. ఇట్లా కుచ్చుల దగ్గర మనకి ఇలా వచ్చిన ఇది బయటకు వస్తుంది. ఇది పళ్ళు. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే మాత్రం వెంటనే బుక్ చేసుకోండి మ్యామ్. శారీస్ అయితే చాలా బాగున్నాయి. 2500 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. యాక్చువల్గా మనకి ఇవి డ్యామేజ్లో రాలేదు, లాట్లో వచ్చండి. డ్యామేజ్ ఎక్కడ ఏమీ ఉండదు. మీరు చక్కగా బుక్ చేసేసుకోవచ్చు. ఐటమ్ అనేది తొందరగా బుక్ చేసుకోండి, లేట్ చేస్తే మాత్రం ఉండదండి. ఇది చూసారా, శారీ అయితే చాలా బాగుంది. పళ్ళు, శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. క్రీమ్ కలర్ మీద ఆరెంజ్ బేసిక్, అసలు ఎంత బాగుందో. నెమలు అది కొంగలు. ఓన్లీ 2500 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది బ్లౌజ్. ఓకేనా? ఎక్సలెంట్ పీస్ అండి, చాలా బాగుంది. ఇదండి, ఇది చూసారా, ఇది పీచ్ కలర్, ఇది ఆనియన్ పింక్ అండి, థిక్ ఆనియన్ పింక్. అండ్ పళ్ళు వచ్చేసరికి బ్లూ కలర్ వచ్చింది. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. చాలా బాగుందండి. ఓకేనా? ఓన్లీ 2500 అండి. శారీ అయితే ఎక్సలెంట్ ఉందండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది బ్లౌజ్ అండి. ఓకే, లాస్ట్ అండ్ ఫైనల్ అండి. నేను మామూలుగా షార్ట్ వీడియో లాగా చేయాలని చేస్తున్నానండి. మీకు శారీ అనేది ఓపెన్ చేసే చూపించాను ఆల్మోస్ట్. ఇంకా డౌట్ ఉంటే రేపు వీడియో పెడతానండి, చూద్దాం. ఇవి లోపల ఏమైనా బుకింగ్ అయిపోతే బుకింగ్ చేసుకుంటారని. ఇది పళ్ళు వస్తుంది. శారీ మొత్తం కూడా ఆరెంజ్ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో వస్తుందండి. ఇది బార్డర్. ఎక్సలెంట్ పీసెస్ అండి ఇవన్నీ. ఓకేనా? 2500 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. చక్కగా బుక్ చేసుకోండి మ్యామ్. ప్రతిసారి కూడా నిజంగా చాలా బాగుంటుంది. అండ్ మంగళగిరి పట్టులో డ్యామేజీ కాదండి, ఇవి ఫ్రెష్వి. Thank you ma'am.